హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma Power channel. ఈరోజు మనము పచ్చి అనపగింజలు వంకాయతో కూర ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఏమేమి కావాలన్నది చూద్దాం. చూడండి, ఇది పచ్చి అనపకాయలు తీసుకొని ఒలిచి పెట్టుకున్నాను. 2 వంకాయలు తీసుకున్నాను. పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ, 2 టమాటాలు, చింతపండు, కరివేపాకు, ఉప్పు, బెల్లం, కొత్తిమీర, అల్లము, పచ్చిమిరపకాయలు, ధనియా పౌడర్, చిల్లీ పౌడర్ అండ్ పసుపు. ఇప్పుడు మనము ఉల్లిపాయ, టమాటో కట్ చేసుకుందాము. 2 టమాటోలు తీసుకున్నాను కదా, ఒక టమాటో తడకాలేకి వేసుకుంటున్నాను, ఒక టమాటో అన్నది గ్రైండ్ చేసుకుందాం. అంటే ఒక టమాటో అలానే కట్ చేసి వేసుకుంటున్నాను అని. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పసుపు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కొద్దిగా వాటిని ఇలా మిక్స్ చేసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ ఇంకా ఒకటి కావాలంటే కూడా వేసుకోవచ్చు, నేనైతే చిన్నది ఒకటే వేసుకున్నట్టున్నాను. ఇప్పుడు చూడండి, వంకాయ అన్నది కట్ చేసుకుందాం. కట్ చేసి నీళ్ళల్లో వేసుకుందాం. అలాగే టమాటో కూడా కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకునేద్దాం. ఒక టమాటో గ్రైండ్ చేసుకునేదానికి ఒక టమాటో ఇలా అలాగే డైరెక్ట్గా వేసుకుందాం. ఇప్పుడు మనము ఉప్పు తొందరగా మెత్తబడతాయి. ఇలా ఉప్పు వేసుకుంటే టమాటో ఉల్లిపాయ అన్నది తొందరగా మెత్తబడుతుంది. అలాగే కట్ చేసి నీళ్ళల్లో వేసుకున్న వంకాయ కూడా వేసుకునేద్దాం. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే అది కుక్కర్లో వేస్తాం కదా. చిన్న చిన్నవి కట్ చేస్తే ఎక్కువ కుక్ అయిపోతాయి, ఓవర్ కుక్. ఇలా కొంతసేపు మంచిగా వంకాయని ఇలా ఫ్రై చేసుకొని మనం ఒలచి పెట్టుకున్నాం కదా అనప గింజలు, వాటిని కూడా ఇలానే వేసుకునేద్దాం. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్ ప్రాసెస్ కూడా. ఇప్పుడు మనం అలాగే టమాటో, పచ్చి కొబ్బరి, అల్లము, కొత్తిమీర, ధనియా పౌడర్, చిల్లీ పౌడర్, పసుపుని గ్రైండ్ చేసుకుందాం. కొబ్బరి వేసుకున్నాను, టమాటో, అల్లం ముక్క, కొత్తిమీర, మనం తీసుకున్న చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ అండ్ పసుపు. పసుపు ఆల్రెడీ మనం పోపులకు కూడా కొద్దిగా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, గ్రైండ్ చేసుకునేసాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వాటిలోకి వేసుకునేద్దాం. మిక్సీ జార్ని మళ్ళీ కడిగేసి ఆ నీళ్ళు వేసుకుందాం.
రైస్లోకి రాగి ముద్ద, రోటీ, అలాగే జొన్న రొట్టెలకి దేంట్లోకైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీని కూడా అలానే కడుక్కొనేసి నీళ్ళు వేసుకునేసాం కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. మతలబ్ మసాలా అంతా వేసుకునేసాము. అలాగే బెల్లం కొద్దిగా, బెల్లం వేసుకునే వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. చింతపండు గుజ్జు అది కూడా వేసుకునేద్దాం. ఇప్పుడు మనము ఏమేమి వేసుకోవాలో అన్నీ వేసుకునేసాము. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇలానే సరిపడినంత నీళ్ళు వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి, ఒక్క బాయిల్డ్ వచ్చేంత వరకు మూత పెట్టకుండా. ఇలా బాగా బాయిల్డ్ వచ్చినప్పుడు మనం మూత పెట్టుకున్నాం అనుకోండి, కుక్కర్లో నుంచి పొంగి పైకి రాదు, మూత పై నుంచి వచ్చేస్తాయి చూడండి విజిల్ వచ్చిన తర్వాత. అలా రాకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని 2 విజిల్లు వస్తే సరిపోతుంది. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. చూసారా, 2 విజిల్లు వస్తే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు సీజన్ కదా ఆనపకాయలు అన్నది, ఏ సీజన్లో దొరికే వాటిని ఆ సీజన్లోనే తినాలి, ఆరోగ్యానికి చాలా మంచిది. మెయిన్ సంక్రాంతి పండగ రోజు ఈ అనపగింజల కూర కానీ పితికి పప్పు కూర కానీ చేసుకొని తినాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. చూడండి, ఇప్పుడు 2 విజిల్లు వచ్చేసింది, ఆరిపోయింది కూడా. చూడండి ఎంత చిక్కగా మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగనే మన వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము సరి అయిన బౌల్లోకి తీసుకునేద్దాము. ఇంతవరకు మీ విలువైన సమయాన్ని కేటాయించి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలానే మన వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. Thank you so much. Bye bye.